హలో ఫ్రెండ్స్, ఈరోజు వరంగల్ దగ్గరలో ఉన్న దేశాయిపేట గ్రామం నుండి ఆరపల్లి మధ్యలో వెళ్ళే రహదారిలో అయ్యప్ప స్వామి టెంపుల్కు నుండి దేశాయిపేటకు వచ్చే దారిలో ఒక గుట్ట ఉంటుంది. ఇది దాదాపు కాకతీయ సామ్రాజ్యంలో వెలుగులోకి వచ్చినటువంటిది. గుట్ట పైన 20 మీటర్ల బండ, ఆ బండ కింద మనిషి నిలబడే అంత స్థలము ఉన్నది. వెళ్ళి చూసేద్దాం, వెళ్దాం పదండి, వెళ్దాం పైకి. చాలా బాగున్నది. అంత అసలు నేను ఊహించలేదు ఇంత పెద్దగా ఉంటుందనేది కూడా నాకు ఐడియా రాలేదు. చాలా రోజుల నుండి ఎప్పుడో తెలిస్తే నేను ఎప్పుడో వీడియో తీసేవాడిని, కానీ చిన్నప్పుడు విన్నాను, కానీ ఇంత అద్భుతంగా ఉంటుందని నాకు తెలియదు. సడన్గా ఆలోచన వచ్చింది, వెళ్ళి పైకి ఎక్కి చూశాను. బ్రహ్మాండంగా ఉన్నది, మామూలుగా లేదు. గుడి పైన వినాయకుని విగ్రహము, అలాగే నాలుగు నాగులు ప్రతిష్ఠ చేశారు. అంటే ఎప్పటి నుండో ఉన్నాయే ఇవి, కాకుంటే పాత గోడ ఒకటి ఉంటుంది పైన. ఇది ఒక అయ్యగారు వచ్చి పూజ చేస్తున్నట్టున్నది. నేను పోయేసరికి లేడు, మామూలుగా పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నది పొద్దున్నే. కానీ అంత అద్భుతంగా ఉంటుందని.
హాయ్ ఫ్రెండ్స్, ఇది దేశాయిపేట నుండి ఆరపల్లి రోడ్డుకు అయ్యప్ప స్వామి టెంపుల్కు మధ్యలో రోడ్డు ఉంటుంది, అటు ఇటు ఎక్స్ రోడ్డు. ఆ రోడ్డు కాడ ఒక మధ్యలో ఇక్కడ ఒక గుట్ట ఉంటుంది, దేశాయిపేటకు సంబంధించింది ఇది. ఈ మొత్తం ఇది ఒక లొద్ది లెక్క దొన, పెద్ద బండ, బండ కింద ఎట్లా ఉన్నది చూడండి. ఇది చాలామంది అంటుంటే విన్నాను, కానీ నేను ఇప్పటి వరకు చూడలేదు. హనుమాన్ గరుడు, హనుమాన్ గరుడు. సో నేను మంచిగా చూద్దాం ఒకసారి. అటుపక్క హనుమాన్, ఇటుపక్క గరుత్మంతుడు, రెండు విగ్రహాలు. ఇది నేను ఎప్పుడు చూడలేదు, కానీ చూస్తున్నారా, ఇటుపక్క గరుడు, అటుపక్క హనుమాన్.
ఇంత పెద్ద గుహ ఇక్కడ ఉన్నట్టు నాకు కూడా తెలియదు. చిన్నప్పటి నుండి వాళ్ళు వీళ్ళు అంటే తెలుసుకున్నాను, కానీ ఎప్పుడు రాలేదు, నేను చూడలేదు.
ఏ బండ అంటే మామూలు అది ఒకటి చందనం పూసినది, అది ఏం ముద్ర నాకు అర్థం కాలేదు. అది కిందికి వెళ్ళి ఊరి వాళ్ళను ఒక పెద్ద మనిషిని అడిగితే అది కాకతీయుల ముద్ర అని చెప్పడం జరిగింది. కానీ అది నిజమో కాదో నాకైతే తెలియదు. అది మొత్తం చందనం పూసి ఉండడం వల్ల సరిగ్గా ఏమీ కనబడట్లేదు. అది రాజముద్ర అని ఏమైనా అనుకున్నారేమో వాళ్ళు, కానీ అది నిజమో అబద్ధమో మాత్రం తెలియదు, వాస్తవంగా తెలియదు. అది కాకతీయుల రాజముద్ర అని ఆయన చెప్పడం జరిగింది. నాగులను ప్రతిష్ఠ చేశారు, కొత్తగానే ప్రతిష్ఠ చేసినట్లున్నది. అయ్యగారు వచ్చి వెళ్ళిండు, పొద్దున్నే వస్తాడు అనుకుంటా, చూద్దాం. ఇంత భారీగా బ్రహ్మాండంగా ఉన్నది, ఇంత పెద్ద ఇది ఫస్ట్ టైం నేను చూడడము గుహ. పొడుగు దాదాపు ఒక 3 రూములు 2 రూములు అంత పొడుగు ఉన్నదండి. 2 రూములు 3 రూములు అంత పొడుగున్నది. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా స్థలం బ్రహ్మాండమైన స్థలం. ఎంతమంది అయినా కింద సేద తీరవచ్చును. చాలా మంది ఒక వందల మంది నిలబడవచ్చు, దాదాపుగా 100కి ఎక్కువ మంది నిలబడవచ్చు. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒకే రాయి, ఒకే రాయి, అటొక్క రాయికి ఉన్నది, ఇటొక్క రాయి మీద మధ్యలో ఒక రాయి, ఇక్కడ మనం కనబడ్డది ఒక రాయి, దీనికి సపోర్ట్గా ఉన్నాయి. కానీ చాలా బ్రహ్మాండంగా ఉన్నదండి, ఊహించలే అసలు.
ఎప్పుడో తాతల నాడు.
పాతకాలంలో కట్టిన గోడ ఇది, పాతకాలంలో కట్టారనుకుంటా ఈ గోడ, అప్పటి నుంచి అలానే ఉన్నట్టున్నది. నేను స్పీచ్ ఇవ్వడం ఎందుకు అంటే
చనిపోయింది.
అది క్రిస్టియన్కి సంబంధించిన మైక్ సౌండ్ వినబడుతుంది. అయితే వీడియో తీసుకుంటే అది క్రిస్టియన్ సంబంధించిన పాటలు వినబడకూడదు కదా, అది ఇబ్బంది అవుతుందని నేను మొత్తం సౌండ్ మొత్తం తీసేసి నేను స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్కు వ్యతిరేకం కాబట్టి అవన్నీ ఏది వినబడకూడదు కాబట్టి వేరే సౌండ్స్ అన్నీ ఏవి వినబడకుండా అదంతా సౌండ్ అంతా మ్యూట్ చేసి స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇది దేశాయిపేటకు అంటే వరంగల్ నుంచి దాదాపు 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, అంతే, చాలా దగ్గర. కానీ ఇప్పటి వరకైతే ఇది యూట్యూబ్లో వెతికిన నేను, కానీ ఈ గుహ గురించి కానీ ఈ దీని గురించి కానీ గుట్ట గురించి కానీ ఎక్కడ యూట్యూబ్లో వెతికితే ఎక్కడ దొరకలేదు నాకు. ఒక్కరు కూడా వీడియో చేసి పెట్టలేదు. మరి నేను వెతకడము తప్పుగా వెతికానా తెలియదు.
కానీ ఇది యూట్యూబ్లో మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఈ నేను వెతికితే కూడా ఎక్కడ దీని గురించి అయితే కనబడలేదు. దేవుని గుట్ట అని పేర్కొంటారని తెలిసింది. కింద అడిగితే కూడా అదే విధంగా చెప్పారు. ఇది కాకతీయుల సామ్రాజ్యం నుంచే అమలులో ఉన్నది, అప్పుడే అంతకు ముందే వెలుగులోకి వచ్చినది ఈ గుహ అని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. కానీ చాలా అద్భుతంగా ఉన్నదండి, మామూలుగా లేదు. ఇది చాలా పొడుగు ఉన్నది. ఎంత పొడుగు అంటే వెడల్పు కూడా, వెడల్పు 10 మీటర్ల కంటే ఎక్కువనే ఉంటుంది. నేను ఇంకా అది ఏం మనకు కొలత అంత వేసుకోలే, కానీ మామూలుగా మీటర్ అంటే ఎంతో తెలుసు కదా. ఈ భుజం నుండి ఒక చేయి చాపితే.